Just minute sir.
Yes, manager Subbarao speaking.
ఏమయ్యా సుబ్బారావు, శుభ్రంగా సబ్బులు యాడ్ చేస్తానని పాతిక వేలు నొక్కి పదహారు రోజులైంది. ఏదయ్యా యాడు? ఆ ఏది యాడంటున్నా?
సార్ చూడండి గురుగారు, సబ్బు నాలుగు రోజులు రాస్తే అరిగిపోద్ది, కానీ యాడ్ అందరి మనసుల్లో కలకాలం నిలవాలంటే బాగా కృషి చేసి బాగా తీయాలి కదా. అర్థమైంది కదా మీకు? అదన్నమాట.
ఏమయ్యా తెలివి ఉండే మాట్లాడుతున్నావా? మా సబ్బునే అంటావా? రేపొస్తా, నీ వీపు రుద్ది రుద్ది అరగదీస్తా. అనకాపల్లి బెల్లం పాకంలా కారుద్ది.
ఏమను గురుగారు, మీకు నాకు గొడవ ఎందుకు కానీ రేపు మీరు వచ్చి మీ యాడో బ్యాడో మ్యాడో పట్టుకోను బాబు.
సార్
నువ్వు అందంగా పుట్టలేదని నా మీద పగ తీర్చుకున్నావా? ఈ కంపెనీకి మొగుడు నేనా? ఎండీ లేడా? అది కలుపో.
అర్థమైంది sir. One second sir.
Hello
Hello hello, రేపట్లోగా నాది నాకు ఇచ్చేస్తారా?
మీది మీకిచ్చేయాలా? What do you mean? మీది నేనెప్పుడు పెట్టుకున్నాను? నాకు నా దాంతోనే సరిపోతుంది.
నేనెంతంటే నువ్వంతంటావా? ఎవడివయ్యా నువ్వు? రాజకీయ నాయకుడివా?
రేయ్ పెట్టేరా ఫోను. ముందు నువ్వు ఫోన్ పెట్టేయ్. నీది నీ దగ్గర ఉన్నప్పుడు యాడ్ నీ దగ్గరికే వస్తుంది. పెట్టేరా phone.
Ad department head Medipandu Subbarao speaking. What can I do for you sir?
ఏ సుబ్బు, ఆ డిజైన్స్ తీసుకుని నా రూమ్లోకి తగలడు.
అబ్బో ఎస్ సార్. ఈ గుబురు మీసల గాడ్జిల్లా గడికి నేను భయపడాలా? వీడి వీడి ఫేసును అసలీడికి యాడ్ ఏజెన్సీ పెట్టాలని ఐడియా ఎందుకు వచ్చిందో. జంగల్ మేము మంగళగాడు. ఇదో ఫోటో, ఈడిగో గ్లామరు. ఈడేదో పెద్ద మహేష్ బాబు రజనీకాంత్లో ఫీల్ అయిపోతున్నాడు. ఈ గాడ్జిల్లా గాడిని ఆ జూ వాళ్ళు ఎప్పుడు తీసుకెళ్ళిపోతారో అప్పుడు మా కంపెనీకి దరిద్రం వదిలిపోద్ది. సార్,
ఎవడయ్యా వాడు? వాడిది వాడి దగ్గర పెట్టుకొని నా దగ్గర ఉందంటాడు. ఎవడు వాడు?
ఆ హెయిర్ ఆయిల్ గారు సార్.
ఇది ఎవడేశాడయ్యా?
ఇంకెవరు సార్, the great మన కార్తీక్.
దీన్ని ఏరియా యాడ్కి సెట్ చేయి.
అలాగే సార్.
ఈ చెక్ కార్తీక్ ఇవ్వు.
అలాగే సార్. సార్ నాకు జీతం ఇచ్చి ఆరు నెలలు అయింది సార్.
ఇస్తా వస్తాయ్. విజయనగర సామ్రాజ్యం నుంచి వరహాలు. కాస్త ఓపిక పట్టు.
వరహాలు ఇస్తాడంట వరహాలు. మా విజయనగర కాలనీకి రా, పట్టుకుని ఎరగదీస్తారు. జంగల్ my Mangal.
Good morning madam.
Good morning.
Congratulations madam.
ఏంటి వాడు తేడాగా ఉన్నాడు? ఏంటా నవ్వులు?
Bald head beauty.
Bald head బ్యూటీయా? ఎవరు?
ఇంకెవరు, నువ్వే.
నేనా?
నువ్వేనే. యాక్టింగ్ ఎప్పుడు నేర్చుకున్నావు?
యాక్టింగా?
అదేనే మోడలింగ్.
మోడలింగ్ ఏంటి?
అబ్బా, ఏం తెలియనట్టు నటించకు. ఇదిగో చూడు.
ఏ what is this? నాకేం తెలియదు.
నీకేం తెలీదా?
నాకేం తెలియదంటే నమ్మవేంటి? హలో రాహుల్.
శ్వేత, ఎక్కడున్నావు?
ఆఫీసులో.
నువ్వు ఒకసారి అర్జెంట్గా రావాలి.
ఎక్కడికి? పోస్టర్ చూడు.
ఆ అమ్మాయినే ఎలా ఉంది చూడు.
ఛా, ఎవరు యాడ్ పెట్టింది?
Global Ads, Daba Gardens, Jagadamba centre.
Good morning madam. Hoarding చాలా బాగుంది. సిటీలో చాలా చోట్ల మీ హోర్డింగ్ చూశాను మేడం. నేను కింగ్ ఫిషర్ వాటర్ కంపెనీ నుంచి వస్తున్నాను మేడం. నా పేరు సాధనాల బాబు. ఇదిగోండి మేడం మా విజిటింగ్ కార్డు. మా కంపెనీలో ఒక యాడ్
ఏ
రై నిన్ను రై ఎల్రా.
చేయండి మేడం ప్లీజ్.
శ్వేత శ్వేత శ్వేత, నా మాట విను శ్వేత, ప్లీజ్ ఒక సెకండ్ ఉండు శ్వేత.
వద్దు రాహుల్, ప్లీజ్ నువ్వు సైడ్ ఇవ్వు.
శ్వేత ప్లీజ్ ఆగు.
ఇంకోసారి మీరు నన్ను కొట్టే ముందు ఎందుకు కొడుతున్నారో తెలుసుకుని కొట్టించుకోవచ్చా?
నీకేం తెలియదా?
అబ్బా ఆగమ్మా, నిన్నెక్కడో చూసినట్టుందే.
వీడింకా మూర్చపోయి నటించి తప్పించుకుంటాడు. వీడొకటి పీకు రాహుల్.
నీ
ఆగండి ఆగండి ఆగండి. పీకేదెవరో పీకించుకునేదెవరో, ఇచ్చేదెవరో పుచ్చుకునేదెవరో, మీకు అది ముట్టలేదనా? మీకు పట్టుదల?
ఏంటి ముట్టేది?
ఆబా అదే మోడలింగ్ చేసిన అమౌంట్.
ఒర్రే నీకు మూడు
ఆగు శ్వేత. ఏయ్, తన పర్మిషన్ లేకుండా తన ఫోటోతో యాడ్ చేయడం అన్యాయం. అసలు దానికి సంజాయిషి చెప్పాలి, లేదంటే కేసు వేస్తాం.
ఓహో ఆగండి ఆగండి ఆగండి. ఇప్పుడు పిక్చర్ నాకు పూర్తిగా అర్థమైపోయింది. మేము మా డిజైనర్ గారిని నమ్మితే వాడు మమ్మల్ని ఇలా ముంచాడనమాట. చూడమ్మా, నువ్వు నన్ను ఇలా కొట్టి మా కంపెనీ పరువు తీకు, నీకెంత కావాలంటే అంత ఏర్పాటు చేస్తాను.
నీ
అయిపోయి అది కొట్టేమిటి?
డబ్బులు ఇస్తావా? డబ్బులు ఇస్తావా నాకు?
అది కాదమ్మా,
వెంటనే ఎక్కడెక్కడ యాడ్స్ ఉన్నాయో మొత్తం విత్డ్రా చేసుకోవాలి.
చేసుకుంటాం,
సారీ చెప్తూ పేపర్లో వేయించాలి.
వేయిస్తాం,
ఆ డిజైనర్ గాడు డీటెయిల్స్ కావాలి.
ఇస్తా. అవును, ఆ డిజైనర్ గారి డీటెయిల్స్ ఎందుకు?
చెప్తా, ముందు వాడికి కాల్ చేయి.
స్విచ్ ఆఫ్ చేసింది. వాడెక్కడ దొరుకుతాడు? ఎక్కడో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఈడి గెటప్ ఏంటి, ఆ మీసాలు మీ చేతులేంటి? ఎరా నాకు జీతం ఇవ్వా నువ్వు? Thank you sir, thank you very much sir. మీ ఫోటోను చూస్తూ కూర్చుంటే డబ్బులు ఇస్తానని తెలిస్తే రోజు మీ ఫోటోను చూస్తూ కూర్చుండేవాడు కదా సార్.
ఏంటి జోకా? తాజ్మహల్ని చూసావని నీకు డబ్బులు ఇవ్వరు.
మరి
తాజ్మహల్ని చూడాలనుకుంటే నువ్వే డబ్బులు ఇవ్వాలి.
ఆహా,
నా ఫోటో కూడా అలాంటిదే.
నిజంగా ఇది జోకే మరి. వీడు వేసిన తాజ్మహల్తో పోల్ చేసుకుంటున్నాడు. తాజ్మహల్ వెన్నెల్లో ఆడపిల్ల ఉంటుంది, వీడి వేసు కాలరాత్రిలో బొంతకాకిలా ఉంటుంది.
ఏంటి ఆలోచిస్తున్నావు? ఏదైనా మైండ్ వాయిసా?
కాదు సార్, ఈ అమౌంట్
ఈ అమౌంట్ వేరే కఫాగాడొస్తాడు, వాడికివ్వు. వాడు నా ఫోటో చూసుకుని వెళ్ళిపోతాడు.
జఫాగాడంటే తెలుసు, కానీ ఈ కఫాగాడంటే ఎవరబ్బా? మీరా మళ్ళీ ఎలా ఎంట్రీ ఇచ్చారండి?
ఆ బస్ మీద యాడ్ ఎందుకు వదిలేసావు?
ఏ బస్సు?
ఓ private bus.
Private బస్సా? ఆ బస్సు నెంబర్ ఎంత, బస్సు కలర్ ఏంటి?
ఏంటి జోకా? బస్సు మీద హెయిర్ ఆయిల్ యాడ్ తీయలేదనుకో నీవి తీయాల్సి వస్తుంది.
నావి తీవాల్సి వస్తాయా? ఏంటివి?
షటప్! వాడికి నేను కాల్ చేస్తుంటే కట్ చేస్తున్నాడు. నువ్వు వాడికి కాల్ చేయి.
అలాగే. హలో, ఎక్కడున్నావమ్మా?
What's the matter? ఎయిర్పోర్ట్లో ఉన్నానమ్మా.
ఎయిర్పోర్ట్లోనా? ఎందుకని?
ఎందుకేంటి నీకు తెలీదా? హెయిర్ ఆయిల్ యాడ్తో నాకు ట్రెమండస్ రెస్పాన్స్ వచ్చింది. అందుకని గోవా వెళ్ళాలి. అక్కడ కొత్త క్రేజీ యాడ్ క్రియేట్ చేసి రికార్డ్ బ్రేక్ చేయాలి.
ఒరేయ్, నువ్వు వెంటనే టాక్సీ పట్టుకుని రారా. నువ్వు వస్తేనే ఇక్కడ నాకు ఏప్రిల్ ఒకటి విడుదల, లేకపోతే ఈ అమ్మాయి చేతుల్లో నా బతు కటకటారా.
<laughs>
కట్ చేసేసాడు.
ఎక్కడికి పోతాడు రాస్కెల్? ఫేస్బుక్లో దొరుకుతాడు.
ఫేస్బుక్ మా వాడు టూ ఇంటెలిజెంట్. ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయనే ఆ రెండు పేజీలు ఎప్పుడో తీసాడు. అసలు ఆ కప్పగాడంటే ఎవడు? ఆడ హైట్ ఎంత, వెయిట్ ఎంత, అసలు ఆడు ఎలా ఉంటాడు? అమ్మో, కార్తీక్ గాడు కానీ వస్తే ఈ డబ్బులు కొట్టేస్తాడు, నేను కఫాగాడిని అయిపోతాను. అబ్బో, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఎనిమిది పది పదకొండు. వచ్చావా? ఇంకో పది నిమిషాలు ముందు వచ్చి సునామీ స్వాగతం పలిగేది.
ఏమైంది?
ఏమైందంట్రా, నీ యాడో నా చావుకొచ్చింది. నువ్వు చేసిన పనికి ఆ హెయిరాల అమ్మాయి ఇక్కడికి వచ్చి నన్ను లెఫ్ట్ రైట్ పీకి.
ఇందులో నా తప్పే ఉంది. నువ్వు యాడ్ డిజైన్ అర్జెంట్ అని చెప్తే కదా నేను చేశాను. ఆ అమ్మాయి వస్తే అదే చెప్తాను. మళ్ళీ ఇంకోసారి నిన్ను చెడు కూడా ఆడుతుంది.
అయ్యి బాబోయ్, ప్లేట్ ఇలా మార్చేసి వింట్రా.
ప్లేటు లేదు, స్పూన్ లేదు. ఎండి నీ బుర్ర తిన్నాడని నువ్వు నా బుర్ర తిన్నావు. సమయానికి సరైన మోడల్ దొరక్క ఆ అమ్మాయిని డిజైన్ చేశాను. ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే నువ్వే చూసుకోవాలి.
నేనే చూసుకోవాలా? ఒరే ఒరే కార్తీక్, ఒరే ఆ డబ్బులు రావు కదరా. చంపేస్తున్నారు నన్ను.
సార్, ఎండి గారు ఇచ్చిన అమౌంట్ తీసుకురమ్మంటున్నారు సార్. ఆ కఫా గారు డైరెక్ట్గా ఎండి గారి దగ్గరే కూర్చున్నారు.
అబ్బా
ఇదిగో చిల్లరే.
టీయా కాఫీయా?
హౌస్ నంబర్ ఫార్టీ కావాలి.
ఫార్టీనా ఫోర్ ట్వంటీనా?
ఫార్టీలోనే ఫోర్ ట్వంటీ ఉంటాడు.
ఏంటి ఆడు మీకు కూడా బాకీయేనా? నాకు పదిహేను వందలు ఎగ్గొట్టాడు అంటే ఆయనెత్తే ఆయనూరు. ఆడి కోసం రోజూ పదిహేను మంది వస్తున్నారు, చెప్పలేక సత్తన్నాను. అదిగో ఆయిల్లే, వెళ్ళండి.
పద. ఇదే హౌస్. House number forty.
లలలా.
ఏయ్, ఎవరు నువ్వు?
ఈడేంటి డోర్ వేసుకున్నాడు?
టట్టటాయ్.
సుబ్బారావు, నువ్విక్కడ?
ఎస్, ఆఫీసులో విగ్గు సుబ్బారావు, ఇంట్లో టిడింగ్ గుండు సుబ్బారావు.
నువ్వు మేనేజర్వి, నీ గుండు, నీ గెటప్, నీ యాడ్ కంపెనీ. ఆ హెయిర్ ఆయిల్ నీకే అవసరం. ఆ యాడ్లో నువ్వు యాక్ట్ చేసి ఉంటే చాలా బాగుండేది.
ఏ ఏ ఏంటా కోతలు? ఇది ఆఫీస్ కాదు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి. ఇది నా ప్రైవేట్ హౌస్. ఎక్కువ మాట్లాడవనుకో బుక్ అయిపోతా, జాగ్రత్త.
నీతో మా గొడవెందుకు? కార్తిక్ అడ్రస్ అడిగితే నీ అడ్రస్ ఇస్తావా?
ఆడు నేను జోడీ నెంబర్ వన్ లాగా ఆఫీసులో ఎలా కొలీగ్సో ఈ రూమ్లో కూడా కొలీగ్స్. That's all.
వాడు ఇప్పుడు ఎక్కడున్నాడు?
ఎన్నిసార్లు చెప్పాలి, ఎన్నిసార్లు చెప్పాలి? ఆ ఆవారాగడి ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడున్నాడో నారదుడికే తెలియదు, నాకేం తెలుస్తుంది? Narayana. Out of area, not reachable. That's all. Good bye.
ఏంటీడు?
గుండుతో ఉన్నాడా విగ్గుతో ఉన్నాడా?
రెండూ చూపించాడు.
డబుల్ యాక్షనింగు, ఒకడిని మించి ఇంకొకడు. డ్రామా ఆర్టిస్టులు ఈ రూపంలో తగులడ్డారు.
నాయరు, వాడు నీకు ఎంత బాకీ?
ఆయనైతే ఆయనూరు.
ఇదిగో రెండాయిరం. కార్తిక్ వస్తే కన్ఫర్మ్ చెయ్యి.
నీకు ఇన్ఫార్మ్ చేయాలి. కన్ఫర్మ్ చేసే.
అర్రే, ఎంత తొందరగా తగ్గిపోయిందో! ఆశ్చర్యం, అద్భుతం. ఇదంతా నీ చేతి మహత్యం.
అంటే మీ ఇద్దరు కలిసిన ఆడిన డ్రామా కదూ?
అదనమాట.
ఏ లే లే, చీట్ చేశారా నాతో?
ఏయ్ ఏయ్ ఏయ్
చీటింగ్, అన్ని అబద్ధాలు. నిన్నేం చేయాలో తెలుసా? అన్ని అబద్ధాలు, అబద్ధాలు.
ఏయ్ చెప్పేది విను. ఏయ్
మీ ఇద్దరు కలిసి చీటింగ్ చేశారు నాతో.
ఏయ్.
నన్ను చీట్ చేస్తారా?